నా వీడియోస్ మీరు ముందు నుంచే ఫాలో అవుతుంటే మళ్ళీ మేము క్యాంపింగ్కి వచ్చామని అర్థమవుతుందండి. ఈ వీడియోకి వచ్చే ముందు దీని ముందు 2 వీడియోస్ పెట్టాను, ఆ వీడియోస్ మిస్ అవ్వకుండా చూడండి. దాని కంటిన్యూషన్ అనమాట. అవి చూసే మేము ఆ ప్లేసెస్ చూసే ఇక్కడికి వచ్చాము. ఇది Arrowhead State Park అండి. ఇది టెక్సస్లో ఉందన్నమాట. చాలా బాగుంది. మేము క్యాంపింగ్కి వెళ్ళామంటే కంపల్సరీగా ఒక లేక్ ఉంటుందన్నమాట, అలాగే చూస్ చేసుకుంటాము. హాయ్ అండి, welcome to Shilpathoughts. ఈ Arrowhead State Park Texas ఉందండి. మేము ఆల్రెడీ నాష్ ఫార్మ్స్ చూసుకొని ఇక్కడికి వచ్చామన్నమాట. ఇది ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. మేము ఇంకా ఇక్కడి నుంచి అయితే లోపలికి వెళ్ళిపోయాము. ఆల్రెడీ స్టేట్ పార్క్ పాస్ మాకు ఉందన్నమాట అందరికీ. సో లోపలికి అయితే వెళ్ళిపోయాము. కొంచెం లోపలికి వెళ్ళగానే పోలీస్ అయితే మమ్మల్ని ఆపారనమాట, కార్కి స్టిక్కర్ పెట్టుకోలేదని. అంటే మనము ఎంటర్ అయ్యాం కదా, అక్కడ రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. అక్కడ ఒక మనకి పాస్ లాగా ఇస్తారనమాట, ఒక పేపర్ లాగా, అది స్టిక్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట కార్కి. లోపలైతే స్టిక్ చేసుకోవాలి మనం వెళ్ళే వరకు. పోలీస్ ఇక్కడే ఆపారనమాట. అక్కడ కూర్చొని అలాగ వీడియో తీస్తున్నాను, బయటకైతే దిగొద్దని చెప్పారు. మళ్ళీ మమ్మల్ని ఎంట్రన్స్ దగ్గరికి తీసుకువెళ్ళారు. మా ఫ్రెండ్స్ కూడా అందరూ వచ్చారు. అందరి కార్స్ కూడా అవి తీసుకొని అదిగోండి పోలీస్ అక్కడ ఇస్తున్నారు ఒక్కొక్కరికి. సో అందరూ తీసుకొని స్టిక్ చేసుకున్నారు. ఇంకా మేము వచ్చేసేటప్పటికి ఈవినింగ్ 6:30 అలా అయిందనమాట. అందరూ కార్స్ పార్క్ చేసేసి క్యాంప్ సైట్ దగ్గర ఇక్కడ పకోడా ఉంది, పకోడా పక్కన జింజర్ చట్నీ ఉంది, దీని మీదకి అందరూ దూకేసామన్నమాట. ఇది ఫ్రెండ్ వాళ్ళ మదర్ చేశారు, ఇండియా నుంచి వచ్చారనమాట రీసెంట్గా. వాళ్ళైతే చేసి తీసుకొచ్చారు, చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ చక్కెర పొంగల్ కూడా చేశారు ఆంటీ, ఇది కూడా చాలా బాగుంది. పకోడా అయితే అయిపోయింది కానీ చక్కెర పొంగల్ కొంచెం దాచుకున్నామండి, డిన్నర్ వరకు ఉంటుంది కదా అని చెప్పేసి. పిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ స్కై చూసినట్టయితే 2 రెయిన్బోస్ అయితే ఉన్నాయండి. ఒకటి కొంచెం ముందుకుంటే దాని పైకి ఇంకొకటి ఉందన్నమాట. ఒకటైతే క్లియర్గా కనిపిస్తుంది, మీరు బాగా అబ్జర్వ్ చేస్తే చూడండి, చాలా బాగుంది. ఇది మా ఫస్ట్ క్యాంపింగ్ అప్పుడు కూడా ఒక రెయిన్బో వచ్చింది. ఆ రోజు కూడా లైట్గా రెయిన్ పడిందన్నమాట. చాలా బాగుంది. ఇక్కడ క్యాంప్ సైట్ అయితే ఈసారి చాలా బాగుందండి. చుట్టూ కూడా క్యాంప్ సైట్స్ ఉన్నాయి, అందరికీ అందరూ కూడా కనిపిస్తూ ఉన్నాం అనమాట. ఒక దగ్గర అయితే మేము కుక్ చేసుకున్నాము. ఇంకా టెంట్స్ అయితే అన్ని క్యాంప్ సైట్స్ దగ్గర వేసుకొని చక్కగా ఉన్నారు. కొంచెం ప్లేస్ కూడా చక్కగా ఉంది, ఎక్కువ ప్లేస్ లాగా అనిపించింది మాకు. పిల్లలు కూడా అక్కడ తిరగడానికి ఇబ్బందిగా అనిపించలేదు, వాళ్ళకు కూడా చాలా బాగుంది. ఇక్కడైతే మేము కొంచెం ముందు వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దామని రోడ్డుపైకి అయితే వచ్చాము. ఎవ్వరూ కనిపించడం లేదండి, అసలు మనుషులే లేనట్టుంది ఇక్కడంతా. స్కై కూడా చూసారా నల్లగా అయిపోయింది. ఆ రోజు అసలు మాకు రెయిన్ అయితే చూపించలేదు ముందు వెదర్ రిపోర్ట్లో, కానీ చాలా ఎక్కువ హెవీ రెయిన్ అయితే ఉందండి. మిడ్ నైట్ ఒకసారి పడింది, లైట్ లైట్గా అప్పుడప్పుడు పడుతూ ఉంది. అండ్ మార్నింగ్ అయితే మాత్రం విపరీతంగా పడిందండి, కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ లేక్ Arrowhead దగ్గరికి అయితే వచ్చామండి మేము. అలా కొంచెం సైట్ సీయింగ్కి వచ్చామన్నమాట. చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే మాత్రం.
ఇక్కడైతే లేక్ పక్కనే రెస్ట్ రూమ్స్ ఉన్నాయి. అండ్ లేక్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఫిషింగ్ చేయొచ్చు, కానీ లైఫ్ గార్డ్స్ అలాంటి వాళ్ళు ఎవరు ఉండరు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి లేక్స్ దగ్గరికి వచ్చినప్పుడు. ఇక్కడ మేము ఇది చూసుకొని క్యాంప్ సైట్కి అయితే మళ్ళీ వెళ్ళాము. అక్కడైతే టీ పెట్టుకుంటున్నాము. పకోడా అయితే చాలా బాగుంది. సో వెంటనే టీ తాగాలనిపించింది. ఇంకా పక్కనే ఫైర్ ప్లేస్ కూడా స్టార్ట్ చేసాము. యాక్చువల్గా క్యాంప్ సైట్ దగ్గర ఓన్లీ బార్బిక్యూ వరకే పర్మిషన్ ఉంటుందంట, కుకింగ్ అది చేసుకోకూడదు. కానీ మేము క్యాంపింగ్ వెళ్ళిన ప్రతిసారి మ్యాక్స్ కుక్ చేసుకుంటామండి. అక్కడే వేడివేడిగా అన్నీ చేసుకొని తింటూ ఉంటామన్నమాట. ఇక్కడ క్యాంప్ సైట్లో టెంట్స్ అయితే వేసేసారు. మొత్తం ఎక్విప్మెంట్ అంతా కార్స్ నుంచి అయితే కిందకి దించేశారు. మొత్తం ఏం చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తున్నారనమాట. ఇక్కడ ఫైర్ స్టార్టర్ అయితే ఇంకా పోస్తూనే ఉన్నారు, లైక్ కిరోసిన్ లాగా అన్నమాట. లాస్ట్ టైం క్యాంపింగ్ వీడియోలో చెప్పినట్టు వుడ్స్ అయితే మనము కొనుక్కోవాలండి. నియరెస్ట్ ప్లేసెస్ ఉంటాయి కొన్ని, డాలర్ జనరల్ ఇలాగా అక్కడైతే దొరుకుతాయి. అక్కడే కొన్ని తీసుకువెళ్ళాలి, కానీ ఇంటి నుంచి అయితే తీసుకువెళ్ళకూడదు. ఇలా కట్ చేయకూడదు అని చెప్పడానికి ఈ క్లిప్పింగ్ అయితే యాడ్ చేశానండి. ఇలా కట్ చేయకూడదు అక్కడ చెట్లు మాత్రం. ఇక్కడైతే బార్బెక్యూ రెడీ అయిపోయింది. ఈ బ్యాగ్లో ఉన్నది కోల్ అనమాట, బొగ్గు. ఆ బాక్సుల్లో ఉన్నవి మిల్క్ అవన్నీ కూడా. ఇక్కడ చిన్న ఫ్యాన్ ఉంది. అండ్ ఫుడ్ అంతా ఈ టేబుల్ మీద పెట్టేసాము. ఇంకా నైట్ అయిపోయిందండి. ఎవరి హెడ్ లైట్స్ అయితే వాళ్ళకు ఉన్నాయి అండ్ టార్చెస్ ఉన్నాయి అండ్ ఫోన్ లైట్స్ ఎలానో ఉంటాయి. అందరూ చైర్స్ వేసుకొని ఫైర్ చుట్టూ కూర్చున్నారు. అండ్ ఇక్కడైతే మేము చాలాసేపు హౌజీ ఆడాము. క్యాంపింగ్కి వెళ్ళినప్పుడు మాత్రం అమ్మాయిలు సుఖపడతారండి. ఆడవాళ్ళకి పెద్ద ఏమీ పని ఉండదన్నమాట. అంతా అబ్బాయిలే అన్నీ చూసుకుంటూ ఉంటారు. బార్బిక్యూ చేస్తారు, టెంట్స్ వేస్తారు, తీస్తారు, అన్నీ వాళ్ళే చేసుకుంటారు. ఎక్విప్మెంట్ అంతా వాళ్ళే చూసుకుంటారు. మేము చక్కగా ఈ ఫైర్ చుట్టూ కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటాము. ఒకవేళ కావాలంటే వెజిటబుల్స్ కట్ చేయడము చిన్న చిన్నవి తప్ప అంత మాకేమీ చెప్పరండి. చక్కగా మేము ఇక్కడ ముచ్చట్లు పెట్టుకుంటుంటే అక్కడ పాపం వాళ్ళు బార్బిక్యూ చేసి తినండి అని చెప్పేసి మాకు ఇస్తూ ఉంటారు. మేము తింటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం. ఇంకా ఇక్కడ ఆల్రెడీ ప్రాన్స్ అయితే బార్బిక్యూ అయిపోయిందండి. ఒక ప్లేట్ అయితే మా దగ్గరకు వచ్చింది. మేము అదే అంతే ఫాస్ట్గా కంప్లీట్ చేసి మళ్ళీ అడుగుతూ ఉంటామన్నమాట. ఈసారి క్యాంపింగ్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. అన్నీ కూడా మీకు చూపిస్తాను. లాస్ట్ వరకు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగా చేసుకున్నాము. ఇక్కడైతే మాకు మళ్ళీ ఇంకో ప్లేట్ వచ్చింది. ఇదైతే స్వీట్ కార్న్ బార్బిక్యూ చేసి పంపించారనమాట. తర్వాత క్యాప్సికమ్ మష్రూమ్ కూడా వచ్చిందండి. చాలా బాగున్నాయి టేస్టీగా. ఇక్కడైతే బార్బిక్యూ ఎలా చేస్తున్నారో ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. కిందనైతే కోల్ వేశారు, పైన ఇలా పెట్టేశారన్నమాట. అవి అటు ఇటు తిప్పుతూ ఉంటారు. ఈరోజు ప్రాన్స్, చికెన్ అండ్ రైస్ అయితే ఇక్కడే పెట్టుకున్నాము. చికెన్ ఫ్రై, సాంబార్, దొండకాయ ఫ్రై అండ్ మష్రూమ్ ఫ్రై ఇవన్నీ ఉన్నాయన్నమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి ఈసారి అయితే. ఈ 2 ఐస్ బాక్సెస్లో మిల్క్, ఎగ్స్ ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. ఏవైతే పాడైపోతాయి బయట ఉంటే అన్నవన్నీ అందులో పెట్టేస్తూ ఉంటాము. అవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అనమాట.
అండ్ ఇక్కడైతే బార్బిక్యూ అవుతుంది కదా, ఇవన్నీ వేడివేడిగా దిగుతుంటే వెంట వెంటనే అయిపోతున్నాయి. ఇక్కడ మా వాళ్ళు చూసారా, చాలా బిజీగా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. అండ్ ఇక్కడ బార్బిక్యూలో కోల్ మండడానికి ఒక ఫ్యాన్ లాంటిది యూజ్ చేశారు. ఇక్కడ పక్కనైతే చికెన్ చూసారా, ఐస్ అయిపోయింది మొత్తం అంతా, ఫ్రోజన్ చికెన్ అన్నమాట. దీన్ని అయితే విడతీస్తున్నారనమాట మొత్తం అంతా. ఇదైతే చికెన్ ఫ్రై చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది. ఇక్కడ ఒక ఇన్స్టాపాట్లో సాంబార్ ఉంటే ఒక ఇన్స్టాపాట్లో రైస్ వేడివేడిగా అక్కడే పెట్టేసామన్నమాట, పిల్లలు తినడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి. మేము ఈసారి ఆఫ్టర్నూన్ స్టార్ట్ అవ్వడం వల్ల అన్నీ వేడిగా ఇక్కడే చేసుకున్నాము. ఇక్కడ ఆంటీ మరొక ఐటెం తెచ్చారు, అదే దద్దోజనం అండి. చాలా బాగుంది అండ్ పుల్లగా లేదన్నమాట, టేస్టీగా ఉంది దద్దోజనం. ఇది మార్నింగ్ కూడా మేము తిన్నాము. ఇక్కడ మా ఎక్స్ట్రా స్టవ్ ఉంటుంది కదా, అందు మీద అయితే చికెన్ ఫ్రై అవుతుంది. అండ్ ఇది కూడా ఫ్రై చేయాల్సి ఉంటుంది. అంతా కూడా అయిపోతుందండి, చాలా ఎక్కువ మంది వెళ్తూ ఉంటాం మేము. ఇక్కడ పిల్లలైతే ఫుడ్ కోసం రెడీగా ఉన్నారు, రైస్ అయిపోతే వాళ్ళకి పెట్టాలి. ఇంకా ప్రాన్స్ అయితే మాత్రం ఇక్కడ బార్బిక్యూ అవుతుంది. ఎప్పుడు తీసిన ప్రాన్స్ అప్పుడే వెంటనే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఆయిల్ అయితే పైన స్ప్రే చేస్తున్నారండి, అవకాడో ఆయిల్ యూజ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ 2 ఐస్ బాక్సెస్ ఉన్నాయని చెప్పాను కదా, మిల్క్ ఆల్రెడీ హాఫ్ వాడాము, హాఫ్ పెట్టాము. ఇందులో కోక్ బాటిల్స్ ఉన్నాయి అండ్ వాటర్ కూడా ఉంది అందులోనే. మా క్యాంప్ సైట్కి ఒక అనుకునే అతిథి వచ్చిందండి, అదే పెద్ద జెర్రీ అన్నమాట. ఇలాంటివి 2 వచ్చాయి 2 సైడ్స్ నుంచి, రెండింటిని మా వాళ్ళైతే చంపేశారు. ఇంత పెద్ద జెర్రీనైతే లైఫ్లో ఫస్ట్ టైం అండి చూడటం. సాంబార్ కాంబినేషన్ అయితే దొండకాయ ఫ్రై అండి, ఇచ్చి పడేసింది, చాలా బాగుంది. ఇది కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది అనమాట. అండ్ ఇక్కడ చికెన్ ఫ్రై అయితే అవుతూ ఉంది. ఇక్కడ అన్నీ కూడా ఒకేసారి చూపించడానికి అవ్వదండి, ఎందుకంటే అన్నీ కొంచెం చీకట్లో కదా ఉన్నాయి, ఒకేసారి అయితే అవ్వవు కదా అన్నీ కూడా, కుకింగ్ అయితే ఒకేసారి అవ్వదు కదా. సో అన్నీ ఒకేసారి చూపించడం అవ్వదన్నమాట. ఇంకా అంతా అయిపోయాక అందరూ తినేసాక ఇంక అందరం పడుకున్నాము వన్ లోపల. ఎవరి టెంట్స్ లోపల వాళ్ళైతే పడుకున్నారండి, ఫ్యాన్స్ సెట్ చేసుకొని. బాగా వేడిగా ఉందన్నమాట వెదరు నిన్నైతే. ఈరోజు మార్నింగ్ అయ్యాక మాత్రం వర్షం బీభత్సంగా కురిసేసింది. వర్షం మాత్రం ఆగుతూ పడుతూ ఆగుతూ పడుతూ అలా ఉంది. అండ్ ఇక్కడ ఇవి చూపిస్తాను చూడండి, ఇవి టెస్లాకి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అండ్ టెంట్స్లో లైట్స్, ఫ్యాన్స్ అన్నీ వీటితో రన్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ పక్కనే వాటర్ కూడా ఉంటుంది మనకి. ఈ ఫెసిలిటీ అయితే ప్రతి క్యాంప్ సైట్ దగ్గర మ్యాక్స్ ఉంటుందండి. ఇక్కడ వెదర్ అయితే మాత్రం చాలా బాగుంది. బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేస్తున్నారు అంతా.
ఇక్కడైతే పక్క క్యాంప్ సైట్స్ ఎలా ఉన్నాయో చూపిస్తానండి. ఇక్కడ 5 క్యాంప్ సైట్స్ అలా ఉన్నాయి. 4 అయితే మావి అండ్ ఒకటి బయట వాళ్ళదనమాట. అక్కడ ఆర్వీ కూడా ఉంది వాళ్ళది. వాళ్ళు ఆర్వీలో వచ్చారు. ఆర్వీలో కూడా ఒకసారి క్యాంపింగ్ వెళ్ళాలని ఉంది నాకు. ఆ ఆర్వీ కూడా చాలా బాగుంటుందంట ఆ ఎక్స్పీరియన్స్ కూడా. ఇక్కడ ఒక్కో క్యాంప్ సైట్లో 2 కార్స్ అయితే పెట్టేశారండి. అన్నీ ఒక దగ్గర అయితే పెట్టడానికి కుదరదు. ఇలా రోడ్డు ఖాళీగా ఉందని రోడ్డు మీద పెట్టడానికి కూడా అవ్వదండి ఇక్కడ. సో మనకి ఏదైతే స్పెసిఫిక్ ప్లేస్ ఉందో అక్కడే పెట్టుకోవాలి. ఇక్కడ ఇలా ఉందన్నమాట. మొత్తం చుట్టూ ఉండి క్యాంప్ సైట్స్ అయితే అలా ఉన్నాయి. కార్స్ అయితే బ్యాక్ టు బ్యాక్ అన్నీ పెట్టారు. రెస్ట్ రూమ్స్ కూడా పక్కనే ఉన్నాయి ఈ క్యాంప్ సైట్స్కి అయితే. యారోహెడ్ స్టేట్ పార్క్ అయితే చాలా బాగుందండి. ఒకసారి అయితే వెళ్ళి క్యాంపింగ్ చేయండి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఎక్కువ టైం ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి, డే టైం ఎక్కువ ఉండేటట్టు. సో పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి సైకిల్స్ అవి ఇవి తెస్తే వాళ్ళు బాగా మనల్ని విసిగించకుండా ఉంటారనమాట. ఇక్కడైతే మాకు కంపల్సరిగా బ్రేక్ఫాస్ట్తో పాటు ఒక ఫ్రూట్ అయితే కంపల్సరిగా ఉంటుందండి. వాటర్ మెలన్ మ్యాక్స్ తెచ్చుకుంటాము. ఎగ్ ఫ్రై అయితే రెడీ అవుతుందండి విత్ బ్రెడ్ అన్నమాట. పిల్లలు కూడా అదే ఈజీగా తింటారు, చాలా బాగుంటుంది మా వాళ్ళు చేసేది. ఇక్కడ ఫ్రూట్స్ అయితే కట్ చేసినట్టు అయిపోతున్నాయి, చక్కగా తినేస్తున్నాము, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇక్కడ వర్షం పడుతూ ఆగుతూ ఉంది కదా, సో ఫైర్ ప్లేస్ కూడా ఇంకా ఆగిపోద్ది అనమాట కొద్దిసేపటికి. చాలా హెవీ రెయిన్ పడింది ఇక్కడ. ఇవి వడగళ్ళు అంటాం కదా, అవి కూడా పడ్డాయి అన్నమాట. వడగళ్ళు అయితే మాత్రం చాలా పెద్ద సైజులో ఉంటాయండి ఇక్కడ యూఎస్ఏలో. హెయిల్ స్టార్మ్స్ అంటారు అవి. ఇండియాలో చాలా చిన్నగా ఉంటాయి కదా, ఇక్కడ చాలా పెద్దగా ఉంటాయి. కార్స్ మీద పడినప్పుడు కార్స్ కూడా డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఇక్కడ టీ అయితే మాత్రం 2 టైమ్స్ పెట్టుకున్నామండి, బాగా మరుగుతుందనమాట, చాలా టేస్టీగా ఉంది. వర్షం పడినప్పుడు ఒక క్లిప్ పెడతాను చూడండి, చాలా హెవీగా పడింది. ఈరోజు ఇంకా మాకు క్యాంప్ సైట్ టైం అయిపోయిందండి. 11 వరకు అలా ఉందన్నమాట. బ్రేక్ఫాస్ట్ అయిపోయాక టకటక మేము అన్నీ సర్దేస్తున్నాం. ఇక్కడ మొత్తం అంతా కవర్స్లో పెట్టేస్తున్నాం అనమాట. టెంట్లో ఫ్యాన్స్ కూడా ఎంత బాగా ఫిట్ చేసుకున్నాం చూసారు కదా. ఇప్పుడు వర్షం చూడండి, అయితే ఇంకా పడుతూ ఆగుతూ పడుతూ ఆగుతూ ఉంటూనే ఉంది లాస్ట్ వరకు, ఇంకా ఆగలేదన్నమాట. మేము వన్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాక కొంచెం దూరం వెళ్ళాక లేక్ దగ్గరికి వెళ్ళాము. అప్పుడైతే ఆగి కొంచెం సన్లైట్ బయటకు వచ్చింది. ఇదిగోండి ఇక్కడైతే బ్రెడ్ చూసారా, మేము హెల్తీ బ్రెడ్ యూజ్ చేస్తున్నాం ఇక్కడ. క్యాంపింగ్ వచ్చినప్పుడు చాలా బాగుంటుందండి, కానీ వెళ్ళేటప్పుడు ఉంటుంది అసలైన మజా. మొత్తం అంతా సర్దుకోవాలి, అన్నీ పెట్టుకోవాలి, ఇక్కడ ట్రాష్ అంతా తీసి పడేయాలి. మొత్తం మనం వచ్చినప్పుడు ఎలా ఉందో క్యాంప్ సైట్ అలానే ఉంచాలన్నమాట నీట్గా, లేకపోతే మనకి ఫైన్ వేస్తారనమాట వాళ్ళు.
ఇక్కడ బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతుంది కదా, మనమైతే కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. లేక్ యారోహెడ్లో లోకల్ వైల్డ్ లైఫ్ అబ్జర్వ్ చేయడం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. బర్డ్ వాచింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ సీజనల్ బర్డ్స్ చాలా ఎక్కువ ఉంటాయంట. నేటివ్ బర్డ్స్ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. Small mammals, turtles, frogs, insects observe చేయవచ్చు అనమాట. పార్క్ స్టాఫ్ క్లీన్గా ఉంచుతారండి, పీస్ఫుల్గా మెయింటైన్ చేస్తారనమాట. నేచర్ లవర్స్ కోసం క్వైట్ ఏరియాస్ అవైలబుల్ ఉంటాయి. అండ్ ట్రైల్స్లో వాక్ చేస్తూ యానిమల్స్ని కూడా అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ న్యాచురల్ సౌండ్స్ ఎంజాయ్ చేయొచ్చు. ఫోటోగ్రఫీ లవర్స్ కోసం ఇది మంచి లొకేషన్ అండి. ల్యాండ్స్కేప్ షాట్స్, క్లోజప్స్ చాలా బాగా వస్తాయి. వైల్డ్ లైఫ్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు. మీరు ట్రైల్స్కి వెళ్ళినట్టయితే ఇంకా బాగుంటుంది అనమాట. మేమైతే వర్షం పడటం వల్ల ట్రైల్స్కి వెళ్ళడం కుదరలేదు ఈసారి. బ్రేక్ఫాస్ట్ అయిపోయాక అంతా ప్యాక్ చేసుకున్నామండి. ఇంక లేక్ వరకు అయితే వెళ్ళొద్దామని, ఇంకా అలా వెళ్ళిపోదామని అనుకున్నామన్నమాట. ఇప్పుడైతే వర్షం చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంతలా పడుతుందో వర్షము. ఇక్కడ టైం అంటే టైంకి మళ్ళీ వెకేట్ చేసేయాలన్నమాట క్యాంప్ సైట్ని కంపల్సరిగా. సో ఈ వర్షంలోనే ఆల్మోస్ట్ అన్నీ ప్యాక్ చేసేసి ఇంకా కార్స్లో వేసేసుకున్నాము. వేసుకొని ఈ లేక్ వరకు అయితే కార్స్లోనే వచ్చేసామండి. చాలా బాగుంది ఈ లేక్ అయితే మాత్రం. నిన్నైతే ఇంత వాటర్ లెవెల్ లేదు, నైట్ పెద్ద వర్షం పడింది అని చెప్పాను కదా మార్నింగ్ వరకు. సో వాటర్ అయితే మాత్రం చాలా పైకి వచ్చేసింది. ఇంకా ఇక్కడ పిక్నిక్ ఏరియా కూడా ఉంది చూసారు కదా, క్యాంప్ సైట్స్ కూడా ఉన్నాయి, పిక్నిక్ ఏరియా ఉంది. కానీ ఇలాంటి లేక్స్ దగ్గర క్యాంపింగ్ వేశారంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. నైట్ నైట్ వర్షాలు గట్టిగా పడితే చాలు ఇక్కడ వాటర్ లెవెల్ అనేది చాలా పెరిగిపోతుంది. సో క్యాంపింగ్ అనేది ఇలాంటి వాటికి దూరంగా వేసుకుంటేనే మంచిదన్నమాట. ఇప్పటి వరకు మీరు చూసింది యారోహెడ్ స్టేట్ పార్క్ అండి. నెక్స్ట్ వీడియోలో రాబోయేది మినరల్ వెల్స్ గురించి చూపిస్తాను. మినరల్ వెల్స్ దగ్గర రాక్ క్లైంబింగ్ చేస్తూ కొంతమంది అయితే నాకు కనిపించారు ఉమెన్స్. చాలా బాగుంది ఆ వీడియో కూడా నెక్స్ట్ వస్తుందన్నమాట. కింద డిస్క్రిప్షన్లో దీని ప్రీవియస్ వీడియోస్ అన్నీ పెడతాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.